మిత్రులందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం అయితే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ హెవీగా చాలా ఎక్కువ మొత్తంలో మనకు తెల్లదోమ, పచ్చదోమ కానీ ఈ పేనుబంక అనేది అటాక్ అవ్వడం జరిగింది. సో చూసుకోవచ్చు, మనము దీని గ్రోత్ చూసుకోవచ్చు, దీని గ్రోత్ చూసుకోవచ్చు. సో ఇలా మనకు రసం పీల్చే పురుగులు ఎప్పుడైతే అటాక్ అవుతాయో అప్పుడు మన గ్రోత్ అనేది ఆగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇంత మొత్తంలో మనకు ఎప్పుడైతే రసం పీల్చే పురుగులు అటాక్ అవ్వడం జరుగుతుందో అప్పుడు మనకు సరైన గ్రోత్ కనిపించదు, మొక్క అంత యాక్టివ్గా కనిపించదు అనమాట. సో ఇలాన్ని ఈ రసం పీల్చే పురుగులు కావచ్చు, పేనుబంకని కంట్రోల్ చేసుకోవాలంటే మనకు మార్కెట్లో పోలీస్ కావచ్చు, మనకు గార్డా కెమికల్ కంపెనీ వల్ల పోలీస్ దొరుకుతుంది. దీంతో ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోర్ఫైడ్ టెక్నికల్ ఉన్న రెండు టెక్నికల్ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అనేది మనకు క్లియర్ అవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ ఇది దొరకకపోతే మనకు మార్కెట్లో యాక్టర్ అనేది దొరుకుతుంది. సో యాక్టర్ వల్ల కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అనేది మనకు కంట్రోల్ అవుతుంది. సో ఈ రెండు టెక్నికల్, ఈ రెండు మందులు కానీ మీరు దొరకకపోయినా ఫిప్రోనిల్ మీకు పోలీస్ దొరికితే పోలీస్ వాడుకోండి, లేకపోతే యాక్టర్ దొరికితే యాక్టర్ అయితే వాడుకోండి అనమాట. సో ఈ రెండు వాడుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎక్కువ రోజుల వరకు మన పత్తి చేనులో రసం పీల్చే పురుగులు అనేది రాకుండా ఉంటాయన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.